జై శ్రీరామ్ ఫ్రెండ్స్. నేను ఒకటి చెప్తాను వినండి ఫ్రెండ్స్. ఈ కాలంలో జరిగిపోయే అసలు నిజం ఫ్రెండ్స్ ఇది. ఇది వినాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఒక పెద్ద ఆయనకు ముగ్గురు కొడుకులు ఉంటారు. ముగ్గురికి పెళ్లి చేస్తాడు ఫ్రెండ్స్. పెళ్లి చేసి ఎవరి ఆస్తి వాళ్ళకు పంచుతాడు. అతను ఒక కోరిక కోరుతాడు ఫ్రెండ్స్. నేను చనిపోయేటప్పుడు మట్టిలో తలా 1,00,000 వేసి నన్ను పూంచండి అని చెప్తాడు. పెద్ద కొడుకేమో 1,00,000 రూపాయలు వేసే చేతలు తింటాయని 50,000 రూపాయలు కట్ట 50,000 చిల్లర వేస్తాడు ఫ్రెండ్స్. రెండో కొడుకేమో తెలివైనోడు అనుకుంటున్నాడు ఫ్రెండ్స్. అందుకోసమే చనిపోయిన వాళ్ళు 1,00,000 ఏం చేస్తాడని 50,000 కట్ట వేస్తాడు. ఇదే వినండి ఫ్రెండ్స్. మూడో కొడుకు అతి తెలివైనోడు ఫ్రెండ్స్. చాలా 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 తెలివైనోడు. ఎట్లా అంటే శకుని కన్నా తెలివైనోడు ఫ్రెండ్స్. అందుకోసమే 3 లక్షల రూపాయల చెక్కు రాసి మట్టిలోకి వేసి ఆ 1.5 లక్ష తీసుకుంటాడు ఫ్రెండ్స్. నేను 1 లక్ష, వీళ్ళు ఒక 2 లక్షలు, నేను ఎంత ధర్మాత్ముని కదా, నేను ఎంత దేవుణ్ణి కదా అనుకుంటాడు ఫ్రెండ్స్. ఈ వీడియో ఎట్లుంది ఫ్రెండ్స్? ఇవి అసలైన నిజం ఫ్రెండ్స్. ఇది తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. Bye friends.